Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి 2026. కథ నియంత్రణ. కలం బండారు మురళీమోహనరావు. గళం వల్లీకృష్ణ పసుమర్తి. అడవిలోని చెరువుకు ఎలుగుబంటి వచ్చింది. నెమ్మదిగా నీటిలోకి దిగి ఓపిగ్గా చేపల కోసం నిరీక్షించింది. ఇంతలో ఒక పెద్ద చేప అటుగా వచ్చింది. అది ఎలుగుబంటిని చూసి పారిపోయింది. ఎలుగుబంటి పెద్ద చేపను వెంబడించింది. కానీ అది తప్పించుకొని పారిపోయింది. ఎలుగుబంటి ఓపిగ్గా నీటిలో నిలిచింది. ఇంతలో చెరువు దగ్గరకు ఒక కొంగ వచ్చి వాలింది. అది ఒడ్డు నుంచే చిన్న చిన్న చేపల్ని తన పొడవాటి వంకర ముక్కుతో పట్టి తినేస్తూ, "ఏం మామా, చెరువులోకి దిగావు, చేపల కోసమేనా?" అంటూ అడిగింది ఎలుగుబంటిని. "అవును అల్లుడు, ఎంతసేపు నిల్చున్నా చేపలు దొరకటం లేదు. వచ్చిన ఒక చేప కూడా తప్పించుకు పారిపోయింది" అంది ఎలుగుబంటి. ఇంతలో మరో పెద్ద చేప అటుగా వచ్చింది. ఎలుగుబంటి నెమ్మదిగా రెండు చేతులతో చేపను పట్టేసింది. ఆకలితో ఉన్న ఎలుగుబంటి చేపను తినేసి తిరిగి మరో పెద్ద చేప కోసం ఓపిగ్గా నిలుచుంది. అంతలో అటుగా వచ్చిన మరో పెద్ద చేపను ప్రయాసపడుతూ వెంబడించి పట్టుకుంది. దాన్ని కూడా పరపరా నమిలి మింగేసింది. ఇలా నాలుగు పెద్ద చేపలను తిన్నాక ఒడ్డుకు వచ్చింది. "ఏంది అల్లుడు, రెండే చేపలు తిన్నావు? కడుపు నిండా చేపలు తిను, నాలా నువ్వు లావు కావులే" అంటూ నవ్వింది ఎలుగుబంటి. కొంగ మాట్లాడలేదు. ఎలుగుబంటి చింత చెట్టు ఎక్కి పైనున్న తేనె తుట్టెను కట్టెపులతో కొట్టింది. తేనెటీగలు తుట్టె నుంచి ఎగిరాయి. అవి ఎలుగుబంటిని చుట్టాయి. అంతేకాకుండా ఒడ్డునున్న కొంగను కూడా చుట్టబోయాయి. కొంగ భయంతో అక్కడి నుంచి పారిపోయింది. ఎలుగుబంటిని తేనెటీగలు కుట్టసాగాయి. కానీ దాని బలమైన శరీరం పైన ఉన్న దట్టమైన బొచ్చు నొప్పి కలగకుండా కాపాడింది. కింద పడ్డ తేనె తుట్టెను చేతిలోకి తీసుకొని తన ఇంటికి బయలుదేరింది ఎలుగుబంటి. సాయంత్రం చెరువుకి కొంగ వచ్చింది. అప్పటికే అక్కడ ఎలుగుబంటి వచ్చి తిరుగుతూ కనిపించింది. "ఏంది ఎలుగుమామ, చేపలు దొరకలేదా ఏంటి, ఆతృతగా చెరువు చుట్టూ తిరుగుతున్నావు?" అంది కొంగ. "అల్లుడు, ఉదయం కడుపు నిండా చేపలు తిని పొట్ట నిండా తేనె తాగి ఇప్పుడు అరగటానికి అటు ఇటు నడుస్తున్నా" అంది ఎలుగుబంటి. దాహం తీర్చుకున్న కొంగ, "ఎలుగుమామ, నువ్వు తినటానికి కష్టపడతావు, అలాగే అరిగించుకోవటానికి ప్రయాసపడతావు. నేను బతకడానికి మాత్రమే ఆహారం తింటాను. ఎందుకంటే నేను లావెక్కితే గాల్లోకి ఎగరలేను" అంటూ అక్కడి నుంచి ఎగిరిపోయింది కొంగ.
గాల్లోకి చూస్తూ తాను కూడా కొంగలా ఆహార నియంత్రణ పాటించాలి అనుకుంది ఎలుగుబంటి. Kathamanjari శ్రావ్య సంచిక, ఫిబ్రవరి 2026. కథ నియంత్రణ. కలం బండారు మురళీమోహనరావు. గళం వల్లీకృష్ణ పసుమర్తి.